సలార్ మూవీలో రాఖీబాయ్ ఎంటర్ అవుతున్నాడు. ఇది అఫీషియల్ అయిపోతోంది. ఇక దేవర్ కోసం మెగా పవర్ స్టార్ రంగంలోకి దిగుతున్నాడు. అలానే సూపర్ స్టార్ మహేష్ బాబు కోసం యంగ్ రెబల్ స్టార్ కత్తి పడుతున్నాడు. ఇలా బడా హీరోలు ఒకరి కోసం ఒకరు అడుగు ముందుకేస్తున్నారు. ఫ్యాన్స్ కి ఊహించని కిక్ ఇచ్చేందుకు రెడీ అవుతున్నారు.
Young rebel star Salaar సెట్లోకి K G F fame Rocky Bhai entry confirm అయింది. మొన్నటి వరకు గుసగుసలకే పరిమితమైన మ్యాటర్ నిజం కాబోతోంది. ప్రశాంత్ నీల్ మేకింగ్ లో కేజీఎఫ్ తో ఊపేసిన యష్ ఇప్పుడు ఆ దర్శకుడి సినిమాటిక్ యూనివర్స్ లో భాగం కాబోతున్నాడు. సలార్ కి కేజీఎఫ్ తో లింక్ పెట్టి అలా రంగంలోకి యష్ ని దింపుతున్నాడు డైరెక్టర్ ప్రశాంత్ నీల్ అని అంటున్నారు. అయితే మహేష్ బాబు కోసం ప్రభాస్ రంగంలోకి దిగటం వెనుక ఇలాంటి కారణాలేమీ లేవట. ఇది కేవలం ఫ్రెండ్షిప్ కోసమే అలా చేయాల్సి వస్తోందట. గుంటూరు కారం షూటింగ్ తో బిజీ అయిన మహేష్ బాబు ఆ తర్వాత రాజమౌళి సినిమాతో బిజీ కాబోతున్నాడు. అందులోనే బాహుబలి ప్రభాస్ ఎంట్రీ ఇవ్వబోతున్నాడట. రాజమౌళి కూడా తన హిట్ మూవీస్ హీరోలని కొత్త మూవీ కథతో లింక్ చేసి అలా తన సినిమాటిక్ యూనివర్స్ ప్లాన్ చేస్తున్నాడని తెలుస్తోంది. బాహుబలి స్టార్ ప్రభాస్ ఇప్పుడు మహేష్ సినిమాలో గెస్ట్ గా రాబోతుంటే ఎన్టీఆర్ మూవీలో స్పెషల్ రోల్ వేయబోతున్నాడు రామ్ చరణ్. ట్రిపుల్ ఆర్తో మొదలైన వీళ్ల ఫ్రెండ్షిప్ ఒకరి మూవీలో మరొకరు గెస్ట్ రోల్స్ వేసే వరకు వెళ్లిందట. దేవరలో నేవీ ఆఫీసర్ రోల్ ని రామ్ చరణ్ వేస్తున్నట్టు తెలుస్తోంది. కొరటాల శివ మేకింగ్ లో ఆల్రెడీ ఆచార్య మూవీ చేసిన చరణ్ అటు దర్శకుడు ఇటు తోటి హీరో తారక్ తో ఉన్న స్నేహం వల్ల దేవరలో గెస్ట్ రోల్ వేసేందుకు ముందుకొచ్చాడని ప్రచారం జరుగుతోంది. ఇక యంగ్ రెబల్ స్టార్ తో సందీప్ రెడ్డి వంగ తీయబోయే స్పిరిట్ కి కూడా గెస్ట్ల గోల పెరగబోతోంది. ఎలాగైతే సలార్ కి యష్ స్పెషల్ గెస్టో అలాగే స్పిరిట్ కి అల్లు అర్జున్ గెస్ట్ అంటున్నారు. సినిమాలో స్పెషల్ రోల్ వేయబోతున్నాడు అంటున్నారు. సందీప్ రెడ్డి వంగ, సుకుమార్ ఇద్దరూ వాళ్ల వాళ్ల సినిమాలను కలిపేసి సినిమాటిక్ యూనివర్స్ ప్లాన్ చేస్తున్నారట. అందులో భాగంగానే పుష్పరాజ్ ఇప్పుడు స్పిరిట్ మూవీలో తళుక్కుమంటాడని, కథలో అలాంటి ట్విస్ట్ రెడీ అని ప్రచారం జరుగుతోంది.